సో నిన్న మనం చర్చించిన టాపిక్ ఇది కొనసాగింపు. ఫర్ ఎగ్జాంపుల్, నిరంతరం ఎరుకలో ఉన్నట్టు తెలుసుకోవాలంటే ఒక చిన్న ప్రయోగం ఉందని మనం అనుకున్నాం. అది నువ్వు చేస్తున్నావు కూడా, సరదాగానే చేయమని కూడా చెప్పిన.
సరే.
అంటే ఒకవేళ అది చేయగలిగిందా చేయలేకపోయినా ఏమంత గంభీరంగా తీసుకోవద్దు.
హ్మ్.
అదేంటి, ఒక చిన్న అగ్గిపుల్ల చేతిలో పట్టుకొని ఇంకా అన్ని పనులు చేసుకోవాలి.
హ్మ్.
ఇనిషియల్గా అగ్గిపుల్ల ఉన్నట్టు తెలుస్తుంది, తర్వాత అగ్గిపుల్ల పట్టుకొని ఉంటావు కానీ నువ్వు రకరకాల పనులు చేస్తుంటావు.
హ్మ్.
ఆ తర్వాత నిద్రపోయినప్పుడు అప్పుడు తెలుస్తుంది, because నువ్వు అగ్గిపుల్ల వదిలేయబోతున్నప్పుడు అగ్గిపుల్ల తెలుస్తూ ఉంటుంది.
అవును.
సో నిజంగా ఏది నీలో భాగమో లేదా ఏది నిరంతరము నీలో భాగమో, ఇంకా కొంచెం దాన్ని సరైన వ్యాఖ్య చేస్తే ఏది నిరంతరము నీలో సంపూర్ణ ఆరోగ్యంగా భాగంగా ఉందో అది ఉన్నట్టు తెలియదు.
హ్మ్. హ్మ్.
దానికి ఎగ్జాంపుల్, నీకు తల తెలుస్తలేదంటే నీకు హెడేక్ లేదని.
హ్మ్.
నీకు ఎంత హెడేక్ ఉంటే అంత తల తెలుస్తుంది.
హ్మ్.
నీకు జీవిస్తున్నట్టు తెలుస్తుంది అంటే బాడీ తెలుస్తుంది అంటే బాడీకి ఏదో ప్రాబ్లం ఉందని. ఒక సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్న బాడీ అని ఎట్లా తెలుస్తుంది సంపూర్ణంగా ఉందని? ఈదర్ అది మరణించి ఉండాలి, లేదా అది నిద్రలో ఉండాలి, లేదా అది సంపూర్ణ ఆరోగ్యంలో ఉండాలి.
హ్మ్.
నిద్రలోను మరణంలోనూ ఆరోగ్యంగా ఉన్నా లేకున్నా ఒక స్లీపింగ్ పిల్ వేసుకుంటే అది లేని స్థితికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
కానీ మెలకువలో శరీరం లేని స్థితి ఉండాలి, that too in functional condition, అంటే అది సంపూర్ణమైన ఆరోగ్య స్థితి అనుభవిస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే కాలేయం ఉన్నట్టు తెలుస్తలేదు, తల ఉన్నట్టు తెలుస్తలేదు, కళ్ళు ఉన్నట్టు తెలుస్తలేవు, మోకాళ్ళు ఉన్నట్టు తెలుస్తలేవు, ఇట్లా ఉన్నవన్నీ ఉన్నట్టు తెలుస్తలేవు. దేనికది పర్ఫెక్ట్ ఉంది కాబట్టి అన్నీ కలిపి అది లేకుండా పోతుంది.
హ్మ్.
ఒక చిన్న స్టోరీ ఉంటుంది. బుద్ధుడు దగ్గర చాలామంది శిష్యులు ఉంటారు అని తెలుసుకుని ఒక అతను వచ్చాడంట.
హ్మ్.
చూస్తే బుద్ధుడు ఒక్కడే కూర్చున్నాడు.
హ్మ్.
ఇట్లా ఇట్లా దారి లోపట్టుకుంది, ఇట్లా లెఫ్ట్ చూడగానే బుద్ధుడు కనిపించాడు.
హ్మ్.
ఏమయ్యా చాలామంది శిష్యులు అంటారు, అసలు ఒక్కడ కూడా లేడు అసలు, అంత మా దగ్గర రాపు ఎట్లుంటుంది గందరగోళం హడావిడి మా శిష్యులు గిష్యులు అని చెప్తుంటే ఇట్లా మళ్ళీ చూస్తే 10,000 మంది సైలెన్స్ కూర్చొని ధ్యానం చేస్తున్నారంట. మస్తు భయమైందంట వాడికి.
ఆ!
అంటే 10,000 మంది డైరెక్ట్ పర్ఫెక్ట్ మైండ్స్ ఉన్నాయి అనుకో, అక్కడ సైలెన్స్ ప్రివేల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఒక చాలామంది ప్రొఫెషనల్స్ ఒక విషయం మీద పరిపూర్ణమైన అవగాహన వాళ్ళు కలిసి కలిసి పనిచేసినప్పుడు మాటలు అవసరం లేదు,
హ్మ్.
ఫైటింగ్ అక్కర్లేదు. నీకు తెలుసు, నాకు తెలుసు, నీకు డ్రైవింగ్ వచ్చు, నాకు డ్రైవింగ్ వచ్చు, బస్సులో ఉన్న అందరికీ డ్రైవింగ్ వచ్చు, బస్సు ఆగదు, ఇంకా పోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో మళ్ళా come back to the same subject. ఈ అగ్గిపుల్ల పట్టుకొని ఎరుక నువ్వు కనుక కొంతసేపు ఉంటే తెలుస్తుంది, అగ్గిపుల్ల ఉంది చేతుల్లో కానీ ఉన్నట్టు తెలుస్తలేదు, కానీ పని జరుగుతుంది, you are not leaving it అని తెలుస్తుంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అంటే మెల్లగా నీ శరీరంలో ఇది ఒక మెంబర్ అయ్యింది.
హ్మ్.
మనం ఇంగ్లీష్లో ఒక పదం వాడతాం, రిమెంబర్. తెలుసా రిమెంబర్ అంటే?
గుర్తు తెచ్చు.
ఈ మెంబర్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది అంటే లింబ్ అనే పదం. ఇప్పుడు మనకు శరీరాన్ని ఒక అవయవం లింబ్ అంటాం ఇంగ్లీష్లో.
హ్మ్.
ఈ లింబ్ అనే పదం మెంబర్ నుంచే వచ్చింది అన్నట్టు, మెంబర్.
హ్మ్. హ్మ్.
మనకి ఈ చెవులో ఉన్నదాన్ని మెంబ్రేన్ అంటారు.
హ్మ్.
అంటే అది ఉంది కానీ అక్కడక్కడే కదులుతుంది. మెంబర్. ఇప్పుడు ఇతను మా ఫ్యామిలీ మెంబర్ అంటే అతను చూడ్డానికి బయట ఉన్నాడు కానీ మాలో అంతర్భాగం.
హ్మ్. హ్మ్.
సో ఈ అవేర్నెస్ అనేది మన మెంబర్ అవ్వాలి ఒక అగ్గిపుల్ల వల్ల.
హ్మ్.
అట్లా అయినప్పుడు ఏది సంపూర్ణంగా మనలో భాగమో అది తెలియదని చెప్పుకుంటూనే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
నిజంగా ఒక రైట్ పర్సన్ ఇంట్లో ఉంటే వాడు ఉన్నట్టు తెలియకూడదు.
తెలియదు. అవును.
రాంగ్ పర్సన్ ఉంటే నిమిషం నిమిషం తెలుస్తుంటుంది.
హ్మ్.
తిన్నప్పుడు తెలుస్తుంది, బాత్రూంలో తెలుస్తుంది. Because he is creating turmoil.
హ్మ్.
అర్థమైంది కదా? సో నిజమైన ఎరుక ఎప్పుడు తెలుస్తుంది అంటే ఎరుక కోల్పోయిన క్షణంలో తెలుస్తుంది.
హ్మ్.
That is the beauty.
అవును.
కంటిన్యూస్గా ఉన్నది ఏది తెలియదు, కంటిన్యూస్గా సహజంగా ఉన్నది ఏది తెలియదు, తెలియడానికి వీల్లేదు.
హ్మ్.
తెలుస్తుందా అక్కడ ఏదో అన్యాచురల్ యాక్టివిటీ వచ్చింది, అసహజమైంది ఏదో ఎంటర్ అయింది.
హ్మ్.
దానికి ఇంకా తేలికైన ఎగ్జాంపుల్, కంటిన్యూస్ బ్రీత్ ఉంది, తెలుస్తలేదు.
హ్మ్. హ్మ్.
ఆస్తమా రాగానే తెలుస్తుంది.
హ్మ్.
అంటే ఎక్కడైతే సహజత్వం ఉందో అక్కడ అనామకత ఉంది. ఇది ప్రతి ఒక్కరికి అనుభవం, ఇదేం పుస్తకాల్లో చదివి చెప్తున్నది కాదు. ఎక్కడెక్కడ పరిపూర్ణత ఉందో అక్కడెక్కడ నిశ్శబ్దం ఉంటుంది, మౌనం ఉంటుంది, అక్కడ తెలియదు, డిసపియరెన్స్ ఆఫ్ ఎంటిటీ ఉంటుంది. ఇప్పుడు నా అన్న భావన లేదు అంటాం చూడు, ఎక్కడైతే ఈ సహజత్వం కొనసాగుతుంటుందో ఏ ఫ్లక్చుయేషన్స్ లేకుండా, అది ఎరుక కావచ్చు, బ్లిస్ కావచ్చు, వర్క్ కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, బ్రీత్ కావచ్చు, anything, you name anything.
హ్మ్. హ్మ్.
Example, metro పోతుంది, జస్ట్ అట్లా కంటిన్యూస్గా పోతుంది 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 పోతుంది. ఫ్లైట్లో ఎవరన్నా వెళితే కనుక అమెరికా వాళ్ళకి అనుభవం అవుతుంది.
హ్మ్.
Example, practical experience.
హ్మ్.
మన మామూలు డొమెస్టిక్ ఫ్లైట్స్లో జర్నీ చేస్తాం, టేక్ ఆఫ్ అవుతుంది, కదులుతుంది, మళ్ళీ పైన టిట్టది, అంతలో ఎయిర్ హోస్టెస్ ఏదో జోలు చెప్తుంది, మళ్ళీ చూస్తుంటుంది ప్లీజ్ మీ సామాన్ అంతా ఇచ్చేసేయండి, తాగిన గ్లాసులు అంటుంటుంది, మళ్ళీ మూదు తుడుచుకునే లోపు ల్యాండ్ అవుతుంది అంటది. సో ఏదో అలజడి ఉంది, ఆస్తమా ఉంది.
హ్మ్.
అది నువ్వు అమెరికా వెళ్ళావనుకో, దుబాయ్ నుంచి San Francisco or some other place, Chicago, O'Hare, 17 hours 18 hours flight ఉంటుంది.
హ్మ్.
సో టేక్ ఆఫ్ అయిన తర్వాత విదిన్ 1-1.5 hour నీకు ఫుడ్ గిడ్డు కూడా ఇచ్చేస్తారు.
హ్మ్.
ఫ్లైట్ సెటిల్ అవుతుంది గాల్లో.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుకుంటుంటే ఎట్లా ఉందో ఎగ్జాక్ట్లీ అట్లే ఉంటుంది.
హ్మ్.
You don't know that you are flying.
హ్మ్.
నేను ఆశ్చర్యపోయిన 17లో ఎట్లా ఫైట్ చేయాలని.
హ్మ్.
ఎప్పుడు చూస్తుంటే నేను అందరు సర్దుకుంటున్నారు, దిగాలి దిగాలి వచ్చింది అంటున్నారు.
హ్మ్.
అంటే నేను ఒక సినిమా చూసినా, నేను హాయిగా వాకింగ్ చేసుకుంటూ ఆ బ్యాక్ సైడ్ ఏరియాలో ఒక పెగ్గు వైన్ తాగినా, తర్వాత ఒక ఎవరో ఫ్రెండ్స్ కలిసి, వాళ్ళు ఎవరో కూడా తెలియదు, ఆకాశంలో we had a long discussion about Krishnamurti and other philosophies.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూస్తుంటే ఎవరో ఫుడ్ వచ్చిందని చెప్పారు, వెళ్ళి నా కుర్చీలోకి వచ్చింది ఫుడ్ చేసిన. ఆ తర్వాత ఎవరో అక్కడి నుంచి సార్ లైట్ అట్లా వాక్ చేద్దాం యోగా చేద్దాం రండి అంటే అట్లా వెళ్ళి యోగా చేసి విమానంలా.
హ్మ్. <laughs>
అసలు నేను 100% సెన్స్ కోల్పోయినా I'm in the plane.
హ్మ్. హ్మ్.
నేనే కాదు, అక్కడ ఉన్న అందరికీ ఆ ఫీల్ వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఎప్పుడు తెలుస్తుంది విమానం ఎటు వస్తే గుడుగుడు అంటది, అప్పుడు తెలుస్తుంది విమానం అన్నట్టు. ఇక్కడ మన భూమి మీద తెలియదుగా.
ఆ!
సో ఎప్పుడైతే ఒక లాంగ్ పీరియడ్ ఆఫ్ టైం
హ్మ్.
అది ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా కొనసాగుతుందో
హ్మ్.
అది డిసప్పేర్ అయిపోతుంది. ఎందుకంటే నా డిసప్పేర్ అవుతుంది. I the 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 అంటే మనిషి ప్రాబ్లమ్స్ వల్ల ఒక ఐ వస్తుంది,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఐ పోతుంది, రియల్ I మిగులుతుంది.
హ్మ్.
అదేంది? కంటిన్యూటీ.
హ్మ్.
అంటే ఒక ఎడతెగని కొనసాగింపు ఈ ప్రకృతి.
హ్మ్.
దాన్ని నేనెవరో కనుక్కో అంటే ఎడతెగని ఐ,
కనుక్కోవాలి.
అదే నువ్వు, అదే నేను, అది నాది, అది నీది కూడా.
హ్మ్.
సో అది ఎక్కడ బ్రేక్ అవ్వకుండా కొనసాగుతుంది. ఏమంటారు ఇంగ్లీష్లో ఒక బ్యూటిఫుల్ వర్డ్ ఉంటుంది, యాడ్ కంటిన్యూయం
హ్మ్.
లేదా ఇన్సెసాంట్ అంటారు.
హ్మ్.
వర్షం మనకు తెలుస్తుంది, చిరపుంజిలో వర్షం తెలియదు.
హ్మ్.
ఎందుకు?
ఎప్పుడు పడదు.
ఎప్పుడు పడుతుంది?
హ్మ్.
వాళ్ళకి వర్షం ఆగితే తెలుస్తుంది.
హ్మ్. వర్షం పడదు.
ఆశ్చర్యం ఇది. అంటే ఏది కొనసాగుతుందో అది తెలియదు.
హ్మ్.
ఏది కొనసాగుతున్న బిగినింగ్లో తెలుస్తుంది. కొనసాగడం కొనసాగి అది సెటిల్ అయిందనుకో తెలియదు.
తెలీదు.
ఎప్పుడు తెలుస్తుంది? మళ్ళీ అది బ్రేక్ అయినప్పుడు తెలుస్తుంది.
హ్మ్.
సో ఇప్పుడు అవేర్నెస్ అనేది ఒక మనిషి I'm aware of my surroundings అంటుంటే వాడికి బ్రేక్ అవుతూ ఉంది.
హ్మ్. బ్రేకే వస్తది.
Today this days I'm working great, break అవుతుంది వర్క్.
హ్మ్.
నిజంగా నువ్వు వర్క్లో పడ్డావా నీకు తెలీదు.
హ్మ్.
పెయింటింగ్ ఆఫ్టర్ పెయింటింగ్ చేస్తున్నావు అంతే.
హ్మ్.
You don't know whether it is a good painting or bad painting. ఏమొచ్చినా నీ హార్మనీ నుంచి బయటకు వస్తుంది.
హ్మ్.
మనిషి తర్వాత మనిషిని కలుస్తూ నీకేం లక్ష్యాలు లేవు, లేకపోతే ఆ మనిషిని బేస్ చేసుకుని వ్యాపారం చేసేది లేదు.
హ్మ్.
అందరూ సమానం అని నీకుంది అంటే అందరినీ శ్వాసలా కలుస్తున్నావు అనుకో, నీకు తెలీదు ఈ మనుషుల్ని కలవడం వల్ల లాభం వస్తుందా నష్టం వస్తుందా, దీనివల్ల నా లైఫ్ ఎటుపోతుందో, you don't know.
హ్మ్.
This is real awareness.
హ్మ్.
Awareness అంటే నువ్వు అలర్ట్గా ఉండడం కాదు.
హ్మ్.
అది భాషలో.
భాషలో.
అంటే నువ్వు తెచ్చిపెట్టుకున్న అవేర్నెస్, ఉదాహరణకి ఏమంటారు, విగ్గులాగా నువ్వు అది గాలి వచ్చినప్పుడు నువ్వు ఇట్లా చేయి ఇట్లా పెట్టుకోవాలి నెత్తిన, అంటే ఇట్లా ఫోటో దిగాలి, అందుకే ఎగిరిపోవచ్చు.
హ్మ్.
అంటే you should be aware of all that because పీక్తుంది అది.
హ్మ్.
అదే నీ ముక్కు ఉంది, గాలి రాని ఏం రాని పోదు అది.
హ్మ్.
అట్లుంటుంది రియల్ అవేర్నెస్ అంటే. అది it continues.
హ్మ్.
అవేర్నెస్ని నిలబెట్టేవాడు అక్కర్లేదు.
హ్మ్.
నేను అవేర్గా ఉన్నాను, నేను కప్పుని పట్టుకున్నాను.
హ్మ్.
కప్పుని పట్టుకోవాలంటే ఒకడు ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు కప్పు ఒక దగ్గర పెట్టింగా, ఇంకా కప్పు శాశ్వతంగా అట్లా ఉండిపోతుంది.
హ్మ్.
It is going to be there, ఇంకా నీ అవసరం లేదు.
హ్మ్.
ఈ కప్పు నిజమైన అవేర్నెస్ అన్నట్టు.
హ్మ్.
ఈ మనిషి ఈ కప్పును ఒక దగ్గర నిలబెట్టాలనుకోవాలని ట్రై చేసినప్పుడు తెచ్చిపెట్టుకున్న అవేర్నెస్ అది వస్తుంది, పోతుంది.
హ్మ్.
అదేం తప్పు కాదు, అవసరం. కొన్నిసార్లు మనం కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్తో కొన్ని ప్లేసెస్లో ఉంటాం, మనకి ఇష్టం ఉండదు, but you have to be there అట్లా.
అవును. హ్మ్.
సో ఏదైతే కంటిన్యూస్గా కొనసాగుతుందో అది నిజమైన నీవు, అది నిజమైన నీకు లేదా ప్రకృతికి సంబంధించిన ఒక మూల వస్తువు.
హ్మ్.
అట కాకుండా వస్తూ పోతూ ఉన్నదంతా కూడా నీ ప్రయత్నం వల్ల వస్తుంది.
హ్మ్.
అది నీ యొక్క అసహజత్వానికి ప్రతీక. ఎగ్జాంపుల్, ఇప్పుడు వరల్డ్ కాంటెక్స్ట్లో చెప్పుకుందాం.
హ్మ్.
ఒక వ్యక్తికి జాబ్ వచ్చింది.
హ్మ్.
I personally say he should not celebrate.
హ్మ్.
అంటే నా పర్సనల్ ఒపీనియన్ ఇది. ఇప్పుడు నెక్స్ట్ ఎవరైనా జాబ్ వచ్చినా సెలబ్రేట్ చేసుకోండి, కానీ నేను చెప్తున్నా, ఇది ప్రకృతి పరంగా చెప్తున్నా.
హ్మ్.
నీ మొత్తం లైఫ్లో ఇదొక మచ్చ జాబ్ అనేది.
అవును.
అంటే నీ మొత్తం ఆ జాబ్కి అటు ఇటు బాగాలేదని తెలుస్తూ ఉంటుంది ఆ జాబ్ చూసుకున్నప్పుడు. అందుకే శాలరీ ఎక్కువ వచ్చినప్పుడు సెలబ్రేట్ చేసుకోకు, డబ్బుని డబ్బు చూడు, లైట్ తీసుకో అంతే.
హ్మ్.
కొంత ఎక్కువనో తక్కువనో కొంత డబ్బు అవసరం, అంతవరకు చాలు.
హ్మ్. హ్మ్.
నీకు తినడానికి కావాల్సిన 100-200 రోజుకున్నాయి, ఫ్రీ ఫ్రమ్ మనీ అయిపో.
హ్మ్.
అనవసరంగా దానికి అటెన్షన్ పే చేయక ఎక్కువ వచ్చింది, you have to throw a party, ఆ తర్వాత డబ్బులు వీకినాయి, it's very sad day, అట్లా అసలు ఈ చక్కర్ల పడనీయొద్దు మైండ్ని.
హ్మ్.
సో ఇది సరిగ్గా అర్థం చేసుకోకపోతే మెల్లగా మృతస్థితిలోకి ఎంటర్ అవుతాం.
హ్మ్.
అంటే ఏ ఆసక్తి లేకుండా, దేన్ని పట్టుకోకుండా అట్లా నిర్లిప్తంగా ఉండమని కాదు, పూర్తి సజీవంగా ఉంటూ అన్నీ చేస్తూ they are irrelevant to life అని తెలుసుకోవడం.
హ్మ్.
తద్వారా you are holding on to life.
హ్మ్.
మెల్లమెల్లగా ఆ లైఫే నీవు. మెల్లమెల్లగా చేస్తున్న పనిలో ఒక స్థిరత్వం వచ్చింది, చేస్తున్న పని కొనసాగుతుంది, శ్వాసలాగా ఏది ఏమైనా కొనసాగుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు అది నిలబడుతుంది. It takes time. ఒక్కసారి అవేర్నెస్ నిలబడ్డ తర్వాత ఆ నిలబడ్డ అవేర్నెస్లో ఉన్నవాడు మాట్లాడితే అది ప్రకృతి భాష అవుతుంది.
హ్మ్. హ్మ్.
వాడు చెప్పేది అంతా గందరగోళంగా ఉంటుంది, ఎందుకంటే వాడు వేరే తరం నుంచి మాట్లాడుతున్నాడు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడు ఎవరినో అడిగారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి పోయారు?
హ్మ్.
ఇప్పుడు ప్రకృతి ప్రపంచంలో వచ్చిపోయే అవేర్నెస్ ఉన్నవాడు, నేను ఇక్కడే ఈ వంశం మాది, ఈ ఊర్లో పుట్టాం, మా తాతలు అక్కడ అని చెప్తాడు.
హ్మ్.
ఇప్పుడు ప్రకృతిపరమైన అవేర్నెస్ కొనసాగుతుంది, అది నీతో సంబంధం లేదు.
హ్మ్.
It is going on. Cup కింద పెట్టావు, కప్పు పట్టుకునేవాడు వెళ్ళిపోయాడు.
హ్మ్.
It is continuing.
హ్మ్.
ఇప్పుడు వాడు మాట్లాడితే ఏముంటుంది? కప్పే మాట్లాడింది అనుకో, నేను ఎప్పటి నుంచో ఇక్కడే ఉన్నాను, నేను ఇక్కడే ఉండబోతున్నాను, దీన్ని తీసుకుపోయేవారు లేరు.
ఎక్కడికి పోబోట్లేదు.
ఇప్పుడు కప్పు మాట్లాడితే ఎట్లుంటుంది? కప్పు పాయింట్ ఆఫ్ వ్యూలో ఎట్లుంటుంది అసలు? నేను ఒకసారి ఒక చిన్న ఆటోబయోగ్రఫీ రాసిన.
హ్మ్.
ఆటోబయోగ్రఫీ ఏంటంటే బల్లి ఆత్మకథ.
హ్మ్.
దాని పేరు బాహుబల్లి.
హ్మ్.
అదేమో ఒక జోక్, అది మస్తుంది జోక్స్.
హ్మ్.
సో బల్లి ఆటోబయోగ్రఫీ ఎట్లా స్టార్ట్ అవుతుంది అంటే, ఫస్ట్ ఆకాశాన్ని చూస్తూ మాట్లాడుతుంది. ఆ తర్వాత కరెక్ట్ పర్పెండిక్యులర్ కిందికి తిరుగుతుంది.
హ్మ్.
కిందికి తిరిగితే భూమి కనిపిస్తూ మాట్లాడుతుంది.
హ్మ్.
ఆ తర్వాత రైట్కి తిరుగుతుంది, లెఫ్ట్కి తిరుగుతుంది. అది యాక్చువల్గా ఎట్లుంటుందంటే, నేను చూశాను, ఇప్పుడు గోడ మీద వాచ్ ఎట్లయితుంటుందో, ఈ ప్రపంచ చిత్రపటం మీద నేను వాచ్ లాంటి దాన్ని నేను తిరుగుతూ ఉన్నా, నా కదలికకు అనుగుణంగా భూమి తిరుగుతుంది అని నాకు తెలుసు అని ఇట్లా చెప్తుంది అది పిచ్చకుంట స్టోరీ.
హ్మ్. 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 హ్మ్.
అంటే దాని పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తుంది అది.
హ్మ్. హ్మ్.
సో ఆత్మకథలన్నీ పాయింట్ ఆఫ్ వ్యూసే. ఇప్పుడు నేను చెప్తున్న అవేర్నెస్ అనేది కూడా పాయింట్ ఆఫ్ వ్యూనే, if you hold on to it.
హ్మ్.
అట్లా కాకుండా నువ్వు పక్కకు జరిగినావు, అది నిలబడ్డది, అది స్థిరపడ్డది అనుకో, it is not a point of view, అది హోల్ ఎగ్జిస్టెన్స్ అంతే.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఆధ్యాత్మిక పుస్తకాల్లో అవేర్నెస్ సంబంధించిన, బ్లిస్ సంబంధించిన, ధ్యానానికి సంబంధించిన, ఇట్లా రకరకాల పనికి సంబంధించిన, కర్మకు సంబంధించిన అన్ని వ్యాఖ్యలు ఈ విధంగా బైఫర్కేట్ చేయొచ్చు.
హ్మ్.
ఒకటి ఎగ్జిస్టెన్షియల్ వ్యాఖ్య, అది చాలా అరుదుగా వస్తుంది.
హ్మ్.
ప్రకృతి ప్రపంచపరమైన వ్యాఖ్యలు అనంతంగా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు కోయంబత్తూరు స్వామీజీ, తర్వాత ఇక్కడ జియాగూడ స్వామీజీ, ఇప్పటి నుంచి పేర్లు చెప్పొద్దు అనుకుంటున్నాను, ఎందుకు తలకే నొప్పి.
హ్మ్. అదే.
సో వీళ్ళంతా చేసేది ప్రపంచ వ్యాఖ్యలు.
హ్మ్.
అంటే నీకు ఇప్పుడున్నవు బాలేవు, భవిష్యత్తులో ఈ పని చేయి, ఇంత కొంచెం ట్రై చేయి, నీకు బాగుంటుంది, అది వస్తుంది పోతుంది, నువ్వు మా దగ్గరికి రా పో, ఇది లైఫ్ అంతే, రావాలి పోవాలి.
హ్మ్. హ్మ్.
ఇది ప్రపంచ వ్యాఖ్య. ఇది ప్రకృతి వ్యాఖ్య.
హ్మ్.
నువ్వు ఎక్కడికి వస్తలేవు, ఎక్కడికి పోతలేవు, ఇక్కడే ఉన్నావు, రకరకాల రూపాల్లో ఉన్నావు, బట్ ఇక్కడే ఉన్నావు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ నువ్వు ఒక వ్యక్తిగా లేవు, ఇక్కడ ఉన్నావు అంతే.
హ్మ్. హ్మ్.
ఒకానొక నిర్వచించరాని అనిర్వచనీయమైన ఒక దృగ్విషయం ఉన్నావు, అదేమిటో తెలియదు, ఉంది అంతే, అది కొనసాగుతుంది అని తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది తెలుసుకున్నవాడు అదృష్టవంతుడు. ఇంకొకటి, ఇప్పుడు చివరికి ఒక మాట చెప్పకపోతే ఈ వ్యాఖ్య మొత్తం మళ్ళా ఏమంటారు, అది అసంపూర్ణమవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రకృతిలో ఏదైతే శాశ్వతంగా ఎరుక నిలబడ్డదో, ఇప్పుడు నన్ను నేనే ఎగ్జాంపుల్గా చెప్తున్నా, అలాంటి స్థితి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది నేను పుస్తకాలు చదివి చెప్తున్నది కాదు, నా స్థితిని చూసి చెప్తున్నా అనుకుందాం.
హ్మ్.
అయినప్పటికీ నువ్వు అవసరమైనప్పుడు ఎక్స్ట్రా ఎరుక తెచ్చిపెట్టుకోవచ్చు.
హ్మ్.
ఆ ఫ్రీడమ్ ఎప్పుడూ ఉంది మనిషికి.
హ్మ్.
ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉండడం నా స్వభావం, కానీ అవసరమైతే నేను అరుస్తా కూడా.
హ్మ్.
అది పూర్తి ఎరుకలో చేస్తా, అంటే తెచ్చిపెట్టుకునే ఎరుక.
హుహు.
నేను ఓన్లీ కోపాన్ని నటిస్తా అంట, I'm aware of my anger.
హ్మ్.
నా సహజమైన ఎరుక కొనసాగుతుంది.
హ్మ్.
కానీ అవసరం ఉన్నప్పుడు అన్యాచురల్ అయినా సరే, అన్వాంటెడ్ అయినా సరే, టు ఎంజాయ్ the life అప్పుడప్పుడు you should do this.
హ్మ్.
ఇది ఎలా ఉందంటే, సముద్రం అట్ట ప్రశాంతంగా ఉంది, అట చేప పైనుంచి ఇట్లా డాల్ఫిన్ ఇట్లా దుంకింది, మొత్తం ఇట్లా అలలు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ కాసేపట్లో ఇది మళ్ళీ యథావిధి అయిపోతుంది. అది సముద్రం యొక్క స్టెబిలిటీకి ఆ ఒక్క డాల్ఫిన్ ఏం నాశనం చేయదు.
హ్మ్. హ్మ్.
అట్లనే నీ అనంతమైన ఎరుక ఎస్టాబ్లిష్ అయిన తర్వాత నువ్వు దాని మీద ఏం చేసినా అది పోదు ఇంకా.
హ్మ్.
Then you enjoy the life. ఇప్పుడు చాలామంది గురువులు హఠాత్తుగా డ్యాన్సులు చేస్తారు, ఏం చేస్తారంటే వాళ్ళు maybe probably they know that ఇదంతా ఉత్తదే ఒక లీల, ఏమీ కాదు, చూద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు కావాలని కాంట్రవర్సీలకు ఎంటర్ అయిన మహానుభావులు ఉన్నారు.
హ్మ్.
కొన్నిసార్లు చెప్తూ చెప్తూ సగంలో ఒక చైనీస్ బుద్ధిస్ట్ మాంక్ గురించి విన్నా నేను. అతని వీడియో యాక్చువల్గా ఆ ఛానల్ డిలీట్ అయిపోయింది.
హ్మ్.
రెండోది, he was a లామా. అతని రూపం గుర్తుంది కానీ అతని పేరు గుర్తొస్తలేదు.
హ్మ్.
తద్వారా అతని ఎగ్జాక్ట్ అని చెప్పలేదు. రీసెంట్గా మరణించిన ఆయన.
హ్మ్.
సో ఆయన అడిగారంట, ఆయన తన పీఠంలో కూర్చున్నాడు.
హ్మ్.
ఇప్పుడు నేను ఈ సంఘటన కావాలని చేశాడా లేకపోతే ఎదుటి వ్యక్తికి అర్థం చేయించడం కోసం చేశాడా, తన సహజ స్థితిలో ఉన్నాడా నువ్వు చెప్పు, నేను చెప్తే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా.
నేనా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతను అడిగారు, so what is meditation, how to live అంటే అతను మాట్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
సో ఇంకా ఏమైనా ఉంటే చెప్పండి అంటే, లేదు అంటే ఎలా జీవించాలి, ఎలా ధ్యానం చేయాలని అడిగారు పాపం.
హ్మ్.
ఇప్పుడు ఎలా కింద కూర్చున్నారు, కొంచెం ఒక 2 feet అయితే ఇతని పీఠం ఉంది, ఇతను చాలా మంచి భారీ కాయం.
హ్మ్. హ్మ్.
ఇతను చెప్తున్నాడు, సో లైఫ్ అంటే ఏ పని చేస్తే ఆ పని ప్రశాంతంగా చేయాలి, తర్వాత ఎందరు వచ్చినా సమానంగా అని చెప్తున్నాడు ఆయన టిబెటన్ లాంగ్వేజ్లో. అటు చెప్తూ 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 నిద్రపోయినాడు.
హ్మ్.
2 hours గడిచిపోయింది.
హ్మ్.
లేచి అందరికీ సమానంగా చూసుకోవాలి. ఇప్పుడు ఇది రియలా యాక్టింగ్గా చెప్పు.
రియలే.
రియల్ నిద్రపోయాడంటావు.
అవును.
సో ఒకవేళ నిజంగా అతను నిద్రపోతే ఎంత గొప్ప విషయం అది.
హ్మ్. హ్మ్.
సో నిజమైన ఎరుకలో ఉంటే లైఫ్ ఇట్లుంటుంది.
హ్మ్.
అంటే the way he was speaking, the way the just it welcomed the sleep also. Slip అయిపోయాడు అందులో. అది రాగానే అతను మాట్లాడేది ఏమిటో తెలుసు కనుక మళ్ళీ కొనసాగించాడు. ఇదొకటి. రెండవది, ఇప్పుడు తెచ్చిపెట్టుకున్న ఎరుకగా చెప్పాలనుకుంటే ఇదే ఎగ్జాంపుల్ని, అతనికి తెలుసు అతనికి ఏం నిద్ర రావట్లే. ధ్యానం అంటే ఏంటంటే నిద్ర వచ్చినప్పుడు నిద్రపో, దాంతో పోరాడకని చెప్పకుండా. నీమ్ కరోలి బాబా లైఫ్లో కూడా ఇటువంటి సంఘటన ఉంది.
హ్మ్.
జీసస్ క్రైస్ట్ ఉన్నాడా అని అడిగారంట.
హ్మ్.
సో నీమ్ కరోలి బాబా చెప్పారంట, ఉన్నాడు.
హ్మ్.
అయిపోయింది కదా, సింపుల్ ఆన్సర్. తర్వాత అతను మనలాంటి మనిషేనా? మనలాంటి మనిషే.
హ్మ్.
ఓకే, అయిపోయింది. అంటే if and but slave చెప్పేస్తున్నాడు కదా.
హ్మ్.
ఆ తర్వాత అతను మెడిటేషన్ చేసేవాడా అని అడిగారు ఎవరు.
హ్మ్.
అడిగింది కృష్ణదాస్.
హ్మ్.
చేసేవాడు అన్న తర్వాత ఇలా చేసేవాడు అని అడిగితే ఇతను జస్ట్ ఇట్లా స్ట్రైట్ కూర్చుంటే కళ్ళు మూసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
1 అవర్ అయిపోయింది, 2 అవర్స్, అందరు వెళ్ళిపోయారు,
హ్మ్.
ఎవరు లేరు ఇంకా, వెళ్ళిపోయారు అందరు ఇంకా. ఆ తర్వాత ఒక 2-3 అవర్స్ తర్వాత అని అయిపోయింది, ఎవరు లేరు ఇంకా.
హ్మ్. ఆ!
ఎవరైతే ప్రశ్న అడిగాడో వాడికి అర్థమైంది.
హ్మ్. హ్మ్.
ఇలా చేసేవాడని వర్బల్గా చెప్పే బదులు ఇప్పుడు దీనికి మళ్ళీ 2 వ్యాఖ్యలు ఉన్నాయి.
హ్మ్.
మొదటి ప్రపంచ వ్యాఖ్య, ఇలా చేసేవాడు అని చూపించాడు, తద్వారా ఎదుటి వ్యక్తికి అర్థమైంది.
హ్మ్. హ్మ్.
ప్రకృతి వ్యాఖ్య, ఎప్పుడు కొనసాగే అవేర్నెస్ స్టేట్మెంట్ ఇందులో దాగుంది.
హ్మ్.
ఇలా చేసేవాడు అంటే నేను జీసస్ ఒకటే,
హ్మ్.
అప్పుడు జీసస్ చేసిండు, ఇప్పుడు నేను చేస్తున్నా, దీని యొక్క అంతఃస్రోత ఒకటే అని చెప్తున్నాడా?
హ్మ్.
ఇది నీకు నువ్వే తెలుసుకోవాల్సిన వ్యాఖ్య. అంటే ప్రకృతిపరమైన వ్యాఖ్యలు చాలా మిస్టీరియస్ ఉంటే ప్రపంచపరమైన వ్యాఖ్యలు అర్థం చేసుకోవచ్చు.
హ్మ్.
So coming back to the first beginning point, ఎరుక అనేది వస్తూ పోతూ ఉంటే ఎరుక తెలుస్తుంది, ఆనందం వస్తూ పోతూ ఉంటే ఆనందం తెలుస్తుంది,
హ్మ్. హ్మ్.
మనిషి వస్తూ పోతుంటే మనిషి తెలుస్తాడు.
హ్మ్.
ఏది నిజంగా వచ్చి నిలిచిపోతుందో ఏ అలజడి లేకుండా స్వాభావికంగా అది మెల్లమెల్లగా తన ఐ అనేది కోల్పోతుంది, తన ఎగ్జిస్టెన్స్.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి నాలాంటి వాడు వచ్చాడు ఉన్నట్టు తెలియదు నీకు.
హ్మ్.
ఒకడు అయ్యి ఉన్నవాడు వచ్చాడు అనుకో, వాడు మాటి మాటికి ఏమే గంట టీ కూడా ఇయ్యలే, వాడు ఐ తెస్తున్నాడు, మళ్ళా నాకు భోజనం పెట్టలే, మళ్ళీ ఐ తీసుకొస్తున్నాడు.
తెలుసు. హ్మ్. హ్మ్.
సో వాడు ఐ తీసుకొస్తున్న ప్రతిసారి నీకు తెలుస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి అనుభవం ఇది. ప్రతి ఇంట్లో ఒక వెధవ అయి ఉంటుంది. అట్లాంటి అయినా కొడుకులందరినీ పంపించాలి మనం. సో ఇంట్లో జీరోలు ఉండాలి. సరే మరి.